అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీ నిరీక్షణ పరిపూర్ణమగును. హెబ్రీ 6:12. మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని తుదుమట్టుగా కనపరచవలెను. హోషే 2:15లో ఆకోరు లోయ, శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మార్చబడాలంటే మరి విశ్వాసం చేతను ఓర్పు చేతను మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదుమట్టుకు కనపరచాలి. హెబ్రీ 11:1, నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమే విశ్వాసం. మొదటి కొరింథీ 13:13లో మరి నిరీక్ష అనునది క్రైస్తవ జీవితానికి చాలా చాలా ప్రాముఖ్యమైనదిగా చెప్పబడతా ఉంది. రోమా 8:23-24 వచనాల్లో మన విమోచన కొరకు కనిపెట్టుచు నిరీక్షణ కలిగిన వారమే మనమున్నాము, లేకపోతే రక్షణ పొందలేం. అపోస్తల కార్యం 24:15లో పునరుద్ధానం కలుగుతుందన్న నిరీక్షణ మన దేవుని యందు మనకున్నది. అలాగే రోమా 12:12 ప్రార్థన యందు పట్టుదల గలవారమై శ్రమ యందు ఓర్పు గలవారమై నిరీక్షించుచున్నాము గనుకనే సంతోషిస్తున్నాం. మొదటి థెస్సలొనీకయులు మరి 4:13 నుంచి 18 వచనాల్లో చెప్పబడినట్లుగా ప్రభునందు నిద్రించుచున్న వారి కొరకు గొప్ప నిరీక్షణ ఉన్నది కనుక ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాం. తీతు 1:2 నిత్య జీవనం గురించిన గొప్ప నిరీక్షణ గలవారమై మన భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. అపోస్తల కార్యం 26:6 దేవుడు మనకు చేసిన ప్రతి వాగ్దానం గూర్చి గొప్ప నిరీక్షణ ఉన్నది కనుక వాటి నెరవేర్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము. యోబు భక్తుడు మరి యోబు 7:6లో మరి చెబుతున్నాడు, మన బ్రతుకు పట్ల దేవుని యందు నిరీక్షణ లేకపోతే మరి మన దినములు క్షయమైపోతాయి, జీవాన్ని కోల్పోతాయి. అవును, అటు రీతిగానే ఆయన యందు మనం నిరీక్షణ లేకపోయినట్లయితే మన దినాలు నిస్సారంగా ఉంటాయి. అయితే మనం నిరీక్షించుతున్నవన్నీ దేవుడు చేసిన వాగ్దానములే గనుక ఆ వాగ్దానములు స్వతంత్రించుకుని వారిని పోలి విశ్వాసం చేతను ఓర్పుతోనూ ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదుమట్టుకు కనపరిచినట్లయినా నిరీక్షణ పరిపూర్ణమవుతుంది. నిరీక్షణ పరిపూర్ణమైనప్పుడు దేవుడు చేసిన వాగ్దానాలన్నీ మనం అనుభవించగలుగుతాం. అందుకే రోమా 15:13లో చెప్పబడినట్లుగా మరి పరిశుద్ధాత్మ శక్తి పొంది నిరీక్షణకర్త యొక్క దేవుడు విశ్వాసం ద్వారా విస్తారముగా నిరీక్షణ గలవారు మగునట్లు మనలను నింపునుగాక. ఆమేన్. ప్రభునందు మనకున్న నిరీక్షణ ఆసక్తి తుదుమట్టుకు కలిగి ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడే మనలో నిండుగా నిరీక్షణతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీ మాట పట్ల, మీ వాగ్దానాల పట్ల మాకు కలిగిన నిరీక్షణ తుదమట్టుకు నిలిచినట్లు మా నిరీక్షణ పరిపూర్ణతలోనికి నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.